కసవుచే నీతిచే మోదకలన చేత బ్రతుకు మృగమీన సజ్జన ప్రకరమునకు శబర కైవర్త సూచక జనులు జగతి కారణములేని పగవారుగారి తలప. పరులను పీడించకుండానే గడ్డి పరకలతో కాలయాత్రను గడుపుకునే లేళ్లు మొదలైన వాటికి బోయలు, నీటిలో బ్రతికే చేపలకు జాలర్లు, దొరికిన దానితో సంతోషించి కాలక్షేపం చేసే సజ్జనులకు కొండెగాండ్రు అకారణ శత్రువులై కనిపిస్తుంటారు. దుర్జన పద్ధతిని వివరిస్తూ మొదట చెప్పిన కారణములేని కలహంబు కరుణలేమి అనే పద్యంలో దుర్జనులు నిష్కారణంగా సజ్జనులతో కలహం పెట్టుకుంటారని, వాళ్లకు దయ అనేది ఉండదని కవి పేర్కొన్నాడు. ఆ విషయాన్నే ఈ పద్యంలో దృష్టాంతాలతో వివరిస్తున్నాడు. లేళ్లు సాధు జంతువులు. అవి తమ ఆహారం కోసం ఎవరికీ ఏమాత్రము బాధ కలిగించవు. భూమిపై మొలచిన గడ్డి పరకలను తిని తమ పొట్ట నింపుకుంటాయి. అయినా వాటికి బోయలు వేటాడి చంపివేస్తారు. ఇక చేపలు ఎవరికీ ఏ విధమైన అపకారము చేయక నీటిలో జీవిస్తూ నీటినే ఆహారంగా గ్రహిస్తూ జీవిస్తాయి. అయినా వాటిని జాలర్లు వలలు వేసి పట్టుకొని హింసిస్తారు. అలాగే ఎవరికీ ఏ విధమైన బాధ కలిగించక లభించిన దాన్ని సంతోషిస్తూ తమ జీవితాన్ని గడిపే సజ్జనులతో దుర్జనులు ఏ కారణము లేకనే శత్రుత్వం పెట్టుకొని వారిని బాధిస్తుంటారు.